తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, పూజలు వ్రతాల సమయాల్లో ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నట్టుగా భావన చెయ్యండి అని చెప్పి మంత్రాల్లో చెప్తూ ఉంటారు.
అవును.
అంటే ఎవరికి వాళ్ళు ఇంకా మేము ఇక్కడ ఉండి ప్రదక్షిణ చేయడానికి వీలుగా లేదు కాబట్టి మేము అలా భావిస్తున్నామని నమస్కారం చేసుకోవడమేమో అని భావన. అసలు ఏంటి ఆత్మ ప్రదక్షిణ అంటే?
ఆత్మ ప్రదక్షిణకు ఒక మంత్రం ఉంది. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అని పదే పదే ప్రదక్షిణలు చేస్తున్నాం, దక్షిణ ప్రదక్షిణ చేస్తున్నాం అని చెప్పటం అనమాట. అంటే అది తిరిగి మనం దాని చుట్టూ ప్రదక్షిణం చేసి మనకున్నటువంటి పాపాలని జన్మాంతర కృతాని చ ఏ ఏ జన్మలలో చేసుకున్నటువంటి పాపాలనైనా సరే నాకు ఈ ప్రదక్షిణ ద్వారా పోగొట్టు, నేను చేసుకున్న ఇన్ని ఇన్ని జన్మల నుంచి చేసుకొని వస్తున్న పాపాలన్నిటినీ.
అంటే ప్రదక్షిణ చేస్తే పాపాలు తొలగిపోతాయమ్మా?
శుద్ధ మనస్సుతో చేస్తే, ఊరికే ఏదో బొంగరంలాగా తిరిగితేనో గింగరాలు తిరిగితేనో కాదు, లోపల మన సంకల్పం కూడా ఉండాలిగా. అక్కడికి వాళ్ళు ఎప్పుడు కూడా త్రికరణంగా చేస్తేనే ఏదైనా పని ఫలిస్తుంది. త్రికరణాలంటే ఏంటి? మనస్సు, వాక్కు, కర్మ. మనస్సుతో అది భావించాలి, కర్మతో అది చెయ్యాలి, వాక్కుతో అది అనాలి. ఇక్కడ వాక్కుతో మనం అనకుండా ఆ పూజారి ఎవరో అంటూ ఉంటారు. గుళ్ళకి వెళ్తే అదే కదా జరిగేది.
అంతేగా,
ఈ మంత్రం చాలా మంది మనకి మనగ్గా చెప్పుకునే వాళ్ళు ఉండరు.
ఉండరు.
గుడిలో పూజారి చెప్తారు, సరే విందాం అనుకుందాం.
అన్నిటికీ మమ
మమ, ఆ మమ కూడా అనేవాళ్ళు కూడా ఉండరు.
<laughs>
మమ్మ బదులు మామ అనుకునేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు మమ అంటే ఏమిటి అనేవాళ్ళు ఉన్నారు. మమ అంటే నేనన్నట్టే అని చెప్పటం అనమాట, నేనే అని చెప్పటం.
ఓకే.
అందుకే మమకారం నాది అనేటటువంటిది అనమాట. ఆ మాటలన్నీ మమ అనే సంస్కృత పదం నుంచి వచ్చాయి. ఇక్కడ ఈ ఆత్మ ప్రదక్షిణం అంటే ఏం చేస్తున్నారు? వాళ్ళ శరీరమే తిప్పుతున్నారు. యాక్చువల్లీ తిరగాల్సింది శరీరమే కానీ ఎక్కడ తిరగాలి? ఆత్మ చుట్టూ తిరగాలి. శరీరం అంటే శరీరం అని కాదు, మన చుట్టూ మన మనస్సుతో మనం తిరుగుతూ దాని లోపల ఉన్నటువంటి ఇప్పుడు పశ్చాత్తాపాలని ఇప్పుడు కలగాలి. పాపాలు ఊరికే ఎలా పోతాయి? ఇంత పాపాలు పోతాయా అన్నావు.
అవును.
పాపాలు పోతాయంటే పోతాయి. ఎప్పుడు? ఆ పాపాలు మనం గుర్తించి దైవ సన్నిధిలో ఆ పాపాలను మనం వదిలేసినప్పుడు. నేను చేశాను, నాకు ఇది తప్పు, నాకు ఇది తెలుస్తుంది. ఎంతమంది ఇవి చేస్తున్నారో తిరిగేటప్పుడు
అవును.
మూడు తిరిగామా లేదా అని చూసుకుంటున్నారు, అంతే.
కౌంటింగ్ మీదే ధ్యాస ఉంటుంది.
ధ్యాస ఉంటుంది. కౌంటింగ్ కంటే కూడా ఆ చుట్టూ తిరిగేటప్పుడు పాపం పోవాలంటే ఎలా పోవాలి? నువ్వు చేసినవి తలుచుకుని, అమ్మ ఏ జన్మల్లో చేశానో, అందుకే వాక్కు ఏ జన్మల్లో చేశానో తెలియదు, ఇప్పుడు తెలిసినవైతే చెప్తా, అనుకుంటా, కనీసం భావిస్తా, అవి పోవాలి, అవన్నీ పోవాలి.
అవును, అవును.
అంతేకాదు జన్మాంతర కృతాని చ, ఏ జన్మలో నేను కృతం చేసినప్పటికీ అవన్నీ కూడా ఇక్కడ నేను నీ సాన్నిధ్యంలో వాటిని పోగొట్టుకుని నేను పరిశుద్ధుణ్ణి కావాలి అని కోరుకోవటం ఒక దేవత. ఆ ఏ దేవతకు పూజిస్తే ఆ దేవతని. మన ఇంట్లో కూడా మన దేవతనే కదా భావించి పూజలనే చేస్తున్నాం, ఇంట్లో కూడా ఇదే.
అవును.
కనుక ఈ ఆత్మ ప్రదక్షిణం చేసేటప్పుడు అమ్మవారు పంచకోశాల్లో ఉంటుంది అని, పంచకోశాలంటే ఈ రకరకాల కోశాలు ఉన్నాయి కదా, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, తట్ట చిట్ట చివరికి ఆనందమయ. ఈ కోశాలన్నింటిలో అమ్మవారు ఉంటుంది కదా. ఈ ఇన్ని కోశాల లోపల ఉన్నటువంటి ఆ లోపల ఎక్కడో ఆత్మరూపంలో అమ్మ ఉంది, ఆ దేవత ఉన్నది ఎక్కడో లోపల. ఆ ఆత్మరూపంలో ఉన్న దేవతని మనం దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అసలు చేయాల్సింది అక్కడ.
ఎప్పుడు సాధ్యపడుతుంది అంటారు ఇది? ఏ స్థితిలో?
ఏ స్థితిలో అంటే మనం సంపూర్ణంగా పూర్తిగా శరణాగతి చేసేసినప్పుడు మనం అక్కడే ఉంటాం, కానీ భావన చేస్తాం చూడు, అక్కడే అమ్మవారు ఎదురుకుండా ఉన్నట్టు, మనం ఇస్తున్నటువంటివన్నీ అందుకుంటున్నట్టు, ఆవిడ మనకేదో ప్రసాదిస్తున్నట్టు ఆ భావన కలిగినప్పుడు ఈ భావన కూడా ఆ భావనల్లో జత చేసి ఆవిడ చుట్టూ మనం పరిభ్రమిస్తున్నాము, ఆవిడ మనల్ని చూసి ఒక్కొక్క ప్రదక్షిణ మనం చేస్తున్నప్పుడు మన లోపల ఉన్న ఈ పాపాలన్నింటినీ ఆవిడ కడిగేస్తోంది, తుడిచేస్తోంది అనే భావన రావాలి.
అవును. ఓకే.
ఇంకొక రకం ఆత్మ ప్రదక్షిణ కూడా ఉన్నది. మన షట్చక్రాలు ఉన్నాయి కదా, కింద మూలాధారం నుంచి సహస్రారం దాకా ఈ ఆరింటిని చెప్పుకుంటూ ఉంటాం మనం.
అవునమ్మా.
ఈ ఆరింటిని చెప్పుకునేటప్పుడు కుండలిని అనేది 3.5 చుట్లు చుట్టుకుని మూలాధారం దగ్గర ఒక పాము వలె పడుకొని ఉంటుంది సుప్తావస్థలో అని చెప్తాం అందరికీ.
అవును.
పడుకున్నాక అది ఎప్పుడో ఒకసారి జ్ఞానం కలిగినప్పుడు అది లేస్తుంది. ఆ లేచేటప్పుడు దాని ప్రక్రియ ఎలా ఉంటుంది, మూలాధారం నుంచి సహస్రారానికి, సహస్రారం నుంచి మూలాధారానికి అది తిరుగుతూ ఉంటుంది ఇలాగా. 3 సార్లు తిరగాలన్నాం కదా, పైకి కిందకి.
అవును.
మనకి లలిత సహస్రనామంలో కూడా ఆ నామాలు చదువుతూ ఉంటే పైకి వెళ్ళటం, కిందకి వెళ్ళటం, కిందకి వెళ్ళటం, పైకి వెళ్ళటం తెలుస్తాయి మనకి. ఆ విధంగా అది పైకి కిందకి తిరుగుతూ లేచి చిట్ట చివరికి ఆ పైకి ఆ పడగెత్తి అలా నుంచుంటుంది అనమాట, మన తలనెత్తి మీద ఇలా పడగపెట్టి. చిన్నప్పుడు చందమామ కథలోనో అక్కడో ఇక్కడో వినుంటారు, ఎవరైనా పడుకుంటే వాడి తలనెత్తిన పాము పడగబడితే వాళ్ళకి రాజయోగం పడుతుంది, వాళ్ళు మహాత్ములు అవుతారు, మహాయోగులు అవుతారు, అంటే చాలా గొప్ప వాళ్ళు అవుతారు, ప్రసిద్ధులు అవుతారు అని పేరు. అంటే పాము ఎవరికి పడగ పట్టదు,
ఓహో!
కాటేస్తుంది కానీ పడగ పట్టదు. మనకి పడగ పట్టిందంటే అంత రాజయోగం అన్నమాట వాళ్ళకి.
ఓహోహో!
అలాంటి గొప్ప స్థితి. అంటే ఆ గొప్ప స్థితిని మనం ధ్యానంలో, యోగంలో, కుండలిని ద్వారా సంపాదించుకోవటం.
అంటే ఇది ధ్యానం వల్ల సాధ్యపడుతుందంటారమ్మా?
ధ్యానం వల్ల సాధ్యమవుతుంది. ధ్యానం అంటే ఏంటి? ప్రశాంతంగా మిగిలినటువంటి ఆలోచనలు వస్తే వచ్చాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
అదే.
సముద్రంలో కూర్చుని ఎదుర్కొంటా కూర్చుని అలలాగిపోతే కూర్చుంటానంటే ఎట్లా? అలలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కనుక అవి ఉన్నప్పటికీ కూడా అవి మనల్ని ప్రభావితం చేయకుండా
అవును.
చేయకుండా కూర్చుని ఆ లోపల మనం దేని మీద అయితే ధ్యానం పెట్టామో, ధ్యానం ఒక వస్తువు మీద కదా పెడతాం, ఆ ధ్యానం దాని మీద పెట్టి కూర్చొని చేసినప్పుడు ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది.
అంతే.
ఈ ప్రక్రియ జరగాలి. ఇప్పుడు అమ్మవారి విగ్రహం మీద ధ్యానం పెట్టండి, పెట్టి ఆవిడనే చూస్తూ ఒక్కచోట నుంచున్నా కూడా మీ మనసు ఆవిడ పాదాల నుంచి పైదాకా, పైనుంచి పాదాల దాకా ముందర అక్కడ ఎదురుకుండా కదపండి, తర్వాత మనకే కదలటం తెలుస్తుంది.
ఓకే.
సాధన మీదే ఇదంతా.
అవును.
డే 1 వచ్చేసేది అంటే ఏబిసిడీలు నేర్చుకున్న రోజునే మీరు నవలలు రాసేయలేరు.
అంటే ఎవరెంత ఏకాగ్రతతో చేస్తున్నారు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది.
చేస్తున్నారనే దాన్ని బట్టి ఎవరికి ఎంత పూర్వజన్మ కృతం ఉంది కదా పుణ్యం అదంతా, దాన్ని బట్టి కూడా మనకి ఎంత తొందరగా అది మనకి ఫలిస్తుంది అనేది కూడా ఉంటుంది.
అవును. ఓహోహో! ఓకే.
అసలు కొన్నిసార్లు చాలామంది అప్పటిదాకా దాని జోలికే వెళ్ళరు, ఉన్నట్లుండి నాకు వచ్చేసింది అంటారు.
అవును.
రమణ మహర్షి బాల్యం నుంచి అరుణాచలం చేరిపోయి అక్కడే ఉన్నారు. చలంగారు అనేటటువంటి ఒక గొప్ప రచయిత, ఒక గొప్ప తత్వవేత్త, మొదటి నుంచి ఏమీ లేదు, ఒక చాలా పెద్ద వయసు వచ్చేసాక అప్పుడు వెళ్ళి ఒక్కసారి నాకు అంత వచ్చేసింది అనుకున్నారు ఆయన. అంటే ఆయనకు అప్పటిదాకా తలుపులు తెరవబడ్డా.
ఓహ్!
అందుకే తెరతీయగరాదా అంటాడు త్యాగరాజు. తెరతీయటం అంటే ఏమిటి? ఆ ఎదురకుండా ఉండేటటువంటి మదమత్సరమను తెరతీయగరాదా అంటాడు. అంటే ఆ తెర అప్పుడు తెరుచుకోవాలన్నమాట. తెరుచుకుంటే అవన్నీ మనం మన సొంత ప్రజ్ఞ అనేది విషయాన్ని పక్కకు పెట్టి, నా ప్రజ్ఞ కాదు ఇదంతా, సృష్టిలో నుంచి నాకు వచ్చినటువంటిది, ఆ దేవత అనుగ్రహం వల్ల నాకు కలిగినటువంటిది అనే భావం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఇవన్నీ పోతాయి. అందుకనే పండితుడికి విద్యా దదాతి వినయం అంటారు. విద్య వలన వినయం రావాలి. అంతేకాని నాకే కదా విద్య వచ్చింది అనేటటువంటిది కనిపిస్తే అసలు వెళ్ళాల్సిన మార్గం కాకుండా తప్పు మార్గంలో అహంకారంతో, పొగరుతో, మదంతో రెండో మార్గంలోకి వెళ్ళిపోతాడు.
అవును. అంతేగా.
అప్పుడు ఎంతో మనం గొప్ప చదువుకున్న వాళ్ళని అతి నీచంగా, క్రూరంగా బిహేవ్ చేసే వాళ్ళని చూస్తాం కదా.
చూస్తాం. చూస్తాం. అవును.
వాళ్ళు ఇంట్లో పెద్దల రూపంలో ఉండొచ్చు, ఆఫీసులో బాసుల రూపంలో ఉండొచ్చు, లేకపోతే పక్కింటి వాళ్ళ రూపంలో ఉండొచ్చు, స్నేహితుల్లోనే కొంతమంది హితులు అంటూనే మళ్ళీ అమ్మో వీళ్ళతో ఈ ప్రవర్తన ఏమిటి అనుకునేటటువంటి వాళ్ళ కొలీగ్స్ రూపంలో ఉండొచ్చు, ఎన్నో రూపాల్లో ఉండొచ్చు.
అవును. అవును. అంతే.
అంటే విద్య అనేది వినయాన్ని ఇవ్వాలి అంటే మనం హంబుల్గా ఉండాలి, హ్యూమిలిటీ అనేది తెలిసి ఉండాలి. కనీసం ఎవరి ఎదుట తల వంచకపోయినా దేవుడి ఎదుట తల వంచడం తెలిసి ఉండాలి.
అంతేగా మరి.
ఎప్పుడైతే అక్కడ తల వంచుతామో తర్వాత అన్నీ వాళ్ళే చూసుకుంటారు. అంత శరణాగతి కావాలి.
అవును. అంతే.
ఆత్మ ప్రదక్షిణ అంటే ఊరికే నుంచుని శరీరం చుట్టూ అంటే స్థూలకాయం తిప్పుతున్నామండి అంటే స్థూలకాయం ఎక్కడ తిరగాలి?
ఆ! <laughs>
అర్థమవుతుంది కదా.
ఆ!
స్థూలకాయం లోపల సూక్ష్మకాయం, మళ్ళీ కారణ శరీరం, ఏవో బోల్డు రకరకాల డబ్బాలు డబ్బాలు డబ్బా లోపల ఒకటి ఉంది కదా.
ఉన్నాయి. అవును.
ఇవి తిరగటం కాకుండా ఆ లోపల దాని చుట్టూ తిరగాల్సింది మన లోపల ఉన్న అంతరాత్మ. అంటే పరమాత్మ చుట్టూ తిరగాల్సింది జీవాత్మ.
ఆ జీవాత్మ ఈ పరమాత్మ చుట్టూ ఎప్పుడైతే తిరుగుతుందో అప్పుడు సరైనటువంటి ప్రదక్షిణం అయినట్టు.
అంటే భగవంతుణ్ణి చేరడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, అందులో ప్రదక్షిణ కూడా ఒకటే.
ఖచ్చితంగా ప్రదక్షిణతో సాధించలేనిది లేదు.
మన పాప కర్మలు పోగొట్ట
ప్రదక్షిణతో సాధించలేనిది లేదు. ఈ ఆలయంలో ఇన్ని ప్రదక్షిణలు చేస్తే ఇంత, ఇన్ని ప్రదక్షిణలు చేస్తే ఇంత అని అనేవి ఉన్నాయి కదా. నమస్కారం కానీ ప్రదక్షిణ కానీ వీటని ఇవన్నీ విధులు, ఇవి చేస్తే పూర్తిగా చక్కగా రాయబడి ఉన్నాయి. ఇన్నిసార్లు ఇక్కడ చేస్తే అయిపోతుంది అని. ఎందుకు గణేశుడికి గణేశాధిపత్యం ఇచ్చేటప్పుడు వినాయకుడికి ఏమన్నారు?
అవును.
ఈ భూప్రదక్షిణం చేసిరా నీకు ఆధిపత్యం ఇచ్చేస్తామన్నారా?
అవును.
అంటే అతను తెలివిగా మరొక రకంగా భూప్రదక్షిణ చేసుకుని ఆధిపత్యాన్ని తీసుకోగలిగాడు.
తల్లిదండ్రులు. అవును.
అది కనుక ప్రదక్షిణకి లేనటువంటి శక్తి లేదు.
నిజం. అంటే చాకచక్యం.
ఎప్పుడు మనసా వాచా కర్మణ చేయాలి, మళ్ళీ త్రికరణాలతో చేయాలి.
త్రికరణ శుద్ధితో.
ఏది చేసినా సంకల్పం పెట్టుకోవాలి. త్రికరణాలుగా చేస్తే సంకల్ప సిద్ధి కలిగి, సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఆ సంకల్పంలో శుద్ధి ఉండాలి, అది మనకి సిద్ధికి దారితీస్తుంది.
అంతే. అంతే.
అంతే.
ప్రతిదీ మన చేతుల్లోనే ఉంది.
ప్రతిదీ అంతా మన చేతుల్లోనే ఉంది. ఇక్కడ అంతా మన చేతుల్లో ఉన్నదానికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను.
చెప్పండి.
ఎవరికైనా సరే ఎవరికి వారి చేతుల్లోనే మూలాధారం నుంచి చెయ్యి పెట్టి ఇలా లెక్క పెడితే మూలాధారం నుంచి తర్వాత స్వాధిష్టానానికి చక్కగా ఇంతే గ్యాప్ ఉంటుంది. ఇంతే గ్యాప్ ఉంటుంది ఎవరికి వారికే. కొంతమంది పెద్ద చెయ్యి అయితే వాళ్ళ శరీరం పెద్దగా ఉంటుంది, చిన్న చెయ్యి అయితే శరీరం చిన్నగా ఉంటుంది.
ఆహా!
స్వాధిష్టానం నుంచి మూలాధారం నుంచి స్వాధిష్టానం, స్వాధిష్టానం నుంచి మణిపూరం, మణిపూరం నుంచి అనాహతం, అనాహతం నుంచి కంఠం, విశుద్ధి, విశుద్ధి నుంచి ఆజ్ఞ, ఆజ్ఞ నుంచి సహస్రారం.
ఆహా!
ఎవరికైనా అంతే కొలత.
ఓహ్! ఎందుకనమ్మా దానికి అట్లా లెక్క?
మన చేతుల్లోనే అంతా ఉందని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ.
ఆహాహాహా! ఓకే.
ఇప్పుడు ఇంత చేశారు, ఇంకా ఇంత చేయండి, ఇంకా ఇంత చేయండి, ఇంకా ఇంత చేయండి, చక్రం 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 దాటి పైకి వెళ్ళండి.
చేయాల్సింది ఇంకా ఉంది.
ఉంది కదా. ఇప్పుడు ఈ రకంగా ఇప్పుడు సాధారణంగా చాలా మందికి విశుద్ధి దాకా ఆజ్ఞ దాకా అంటే కొద్దిపాటి తెలివితేటలు పాండిత్యం ఉన్న వారందరికీ, కొద్ది బుద్ధి జ్ఞానం అంటారే ఆ ఉన్న వారందరికీ ఇక్కడ దాకా వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా చాలా పెద్ద ప్రక్రియ అది.
హుహుహు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి.
పెట్టుకుని చేయాలి.
కానీ ఇదంతా సామాన్యులకు అర్థమయ్యే అంత
సామాన్యులకు అర్థమయ్యే చేతిలోనే పెట్టాడు, కానీ దీనికి దానికి అన్వయించుకోమంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ రెండు రిలేట్ చేసుకోమంతే.
ఆ!
చిన్నప్పుడు మ్యాచ్ the following అని చిన్నపిల్లలకి క్వశ్చన్స్ పెడుతూ ఉంటారు కదా, అలాగే ఇది కూడా మ్యాచ్ the following లా పెట్టుకుంటే తెలిసిపోతుంది.
అవును. అవును. హ్మ్. ఓకే.
ఒకప్పుడు మన కరికులం వేరుగా ఉండేది, ఇప్పుడు కరికులం వేరుగా ఉందమ్మా.
ఆ! అవును.
అందుకని తెలియటల్లా మనకి.
హ్మ్.
ఇప్పుడు ఎంతసేపటికి విషయ పరిజ్ఞానం మీద ఉంది కానీ, పరిజ్ఞానం అంటున్నాను కానీ అది జ్ఞానము కాదు పరిజ్ఞానము కాదు.
హ్మ్.
విషయం మీద ఉన్న ఆసక్తి జ్ఞానం మీద ఉండటల్లా, మార్కుల మీద ఉన్న ఆసక్తి మ్యాటర్ మీద ఉండటల్లా.
హ్మ్. ఆ!
అవైతే ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు పూర్తవుతుంది.
ఓకే. సంతోషం అమ్మా. ధన్యవాదాలు.